ఎట్లా అంటే వెరీ సింపుల్ లాజిక్, తెలంగాణలో లాజిక్కే.
హ్మ్.
తెలంగాణలో మనం ఇట్లాగే డిబేట్లోనే మొట్టమొదటిసారి చెప్పాను, ఎక్కడ మార్పు వస్తుంది అంటే క్రిందటిసారి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడంతో విరక్తితో, బాగా విరక్తి చెందినటువంటి వైసీపీ అభిమానులు, తెలంగాణలో ఉన్నటువంటి వైసీపీ అభిమానులు, Bharatiya Janata Party hard core fan కూడా తీసుకెళ్ళి కేసీఆర్కి వేశారు ఓట్లు 2018లో చూసుకున్నప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఈ దఫా భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు బీజేపీ ఓటర్ బీజేపీ వెనక్కి వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి ఓటర్ కానీ ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కానీ వెనక్కి వచ్చేస్తారు, యువతలకు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగిందంటే ఆటోమేటిక్గా దెబ్బతింటది, ఎవరు అధికారంలో ఉన్న పార్టీ దెబ్బతింటది అని చెప్పి నేను అప్పుడే.
హ్మ్. హ్మ్.
అదే జరిగింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రాలో కూడా ప్రస్తుతం ఏంటంటే వెరీ సింపుల్ లాజిక్, జగన్ నచ్చనటువంటి వాళ్ళు చంద్రబాబుకు ఓటేస్తారా లేదా?
హ్మ్. అవును. అదే మెయిన్. అవును.
చంద్రబాబు అభిమానులు జగన్ కోటేరు, జగన్ అభిమానులు చంద్రబాబు కోటేరు. సింపుల్ లాజిక్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఉన్నటువంటి తటస్థ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశంతో జనసేన కూడికని ఇంకా అంగీకరించలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఏమవుతుంది, క్రిందటిసారి ఎట్లయితే ఫెచ్చింగ్ అయిందో, ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.